Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన విద్యా ఉద్యోగ సమాచారాన్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దీనిలో ఫస్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఫస్ట్ పదిహేను పదహారు తేదీల్లో గ్రూప్ టూ రాత పరీక్షలు, తొమ్మిది నుంచి హాల్ టికెట్లు, టైం టేబుల్ విడుదల చేసిన టీజీపీఎస్సీ అంటూ మనకు ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ సర్వీసుల పోస్టుల భర్తీకి డిసెంబర్ పదిహేను పదహారవ తేదీల్లో రాత పరీక్షలు నిర్వహించనున్నట్లు టీజీపీఎస్సీ తెలిపింది. ఈ పరీక్షలకు సిబ్బంది ఈ పరీక్షలకు సంబంధించి హాల్ టికెట్లు డిసెంబర్ తొమ్మిదవ తేదీ నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని వెల్లడించింది. పరీక్షల సమగ్ర టైం టేబుల్ సూచనలతో కూడిన వివరాలను వెబ్సైట్లో పొందుపరిచింది. పరీక్ష ప్రారంభమయ్యే సమయానికి అరగంట ముందు గేట్లు మూసేస్తామని, ఉదయం నిర్వహించే పరీక్షకు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల, అదేవిధంగా మధ్యాహ్నం జరిగే పరీక్షకు రెండు గంటల ముప్పై నిమిషాల తరువాత అభ్యర్థులెవరినీ పరీక్ష కేంద్రంలోకి అనుమతించబోమని టీజీపీఎస్సీ కార్యదర్శి ఈ నవీన్ నికోలస్ స్పష్టం చేశారు. అభ్యర్థుల వ్యక్తిగత వివరాలతో కూడిన ఓఎంఆర్ షీట్లు అందిస్తామని, ఈ మేరకు నమూనా ఓఎంఆర్ షీట్లు సూచనలు వెబ్సైట్లో పొందుపరిచినట్లు వెల్లడించారు. పేపర్ వన్ పరీక్ష రాసిన హాల్ టికెట్తోనే మిగతా పరీక్షలకు హాజరు కావాలని స్పష్టం చేశారు. హాల్ టికెట్, ప్రశ్నపత్రాలు నియామక ప్రక్రియ ముగిసే వరకు భద్రపరచుకోవాలని, వాటిని అడిగినప్పుడు సమర్పించాల్సి ఉంటుందని వివరించారు. హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునే సమయంలో సాంకేతిక ఇబ్బందులు ఎదురైతే zero four zero two three five four two one eight five లేదా zero four zero two three five four two one eight seven నెంబర్లకు పని దినాల్లో అంటే ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఫోన్ చేయాలని, లేదా help desk at T S P S C dot G O V dot in అనే చిరునామాకు ఈమెయిల్ చేయాలని తెలిపారు అంటూ ఇచ్చారు. సో ఇక్కడ మనకైతే గ్రూప్ టూ టైం టేబుల్కి సంబంధించి ఇచ్చారనమాట. పేపర్ వన్ దీనిలో జనరల్ స్టడీస్, జనరల్ అబిలిటీస్, ఇది డిసెంబర్ పదిహేను ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. ఇక పేపర్ టూ చూస్తే హిస్టరీ, పాలిటీ, సొసైటీ, ఇది డిసెంబర్ పదిహేనవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. ఇక పేపర్ త్రీ వచ్చేసి ఎకానమీ, డెవలప్మెంట్, ఇది డిసెంబర్ పదహారవ తేదీన ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. అదేవిధంగా పేపర్ ఫోర్ దీనిలో తెలంగాణ ఉద్యమం రాష్ట్ర ఏర్పాటు, ఇది డిసెంబర్ పదహారవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుందని. సో ఈ విధంగా గ్రూప్ టూ టైం టేబుల్కి సంబంధించి అయితే మనకైతే ఇచ్చారనమాట. సో ఈ విధంగా పదిహేను పదహారవ తేదీలో గ్రూప్ టూ రాత పరీక్షలు అంటూ రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్, గ్రూప్ టూ అభ్యర్థులకు అలర్ట్. డిసెంబర్ తొమ్మిదవ తేదీ నుంచి ఆన్లైన్లో హాల్ టికెట్లు అంటూ దిశ పేపర్లో అయితే ఇచ్చారనమాట. Telangana public service commission T G P S C group two అభ్యర్థుల కోసం కీలక ప్రకటన చేసింది. పరీక్ష హాల్ టికెట్లను డిసెంబర్ తొమ్మిది తొమ్మిదవ తేదీ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపింది. కాగా డిసెంబర్ పదిహేను పదహారవ తేదీల్లో పరీక్షలు నిర్వహించనున్నారు. ఉదయం మధ్యాహ్నం రెండు సెషన్లలో పరీక్షలు జరగనున్నాయి. రాష్ట్రంలో మొత్తం ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ ఉద్యోగాలకు ఐదు పాయింట్ ఐదు ఒక్క లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. టెట్ అప్లికేషన్లు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు, పేపర్ వన్ కంటే పేపర్ టూకు ఎక్కువ దరఖాస్తులు అంటూ దిశ పేపర్లో వచ్చిందనమాట. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ దరఖాస్తు గడువు బుధవారం అర్ధరాత్రితో ముగిసింది. రెండు పేపర్లకు కలిపి మొత్తం రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు దరఖాస్తులు వచ్చినట్లు టెట్ చైర్మన్ ఈవి నరసింహారెడ్డి తెలిపారు. పేపర్ వన్కు తొంభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఐదు, పేపర్ టూకు ఒక లక్ష ఎనభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది అప్లికేషన్లు వచ్చినట్లుగా గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ఒక గ్రూప్ వన్ కంటే కూడా గ్రూప్ టూ దరఖాస్తులు ఎక్కువగా వచ్చాయని, టెట్ అప్లికేషన్లలోని తప్పుల సవరణ గడువు శుక్రవారంతో ముగియనుంది. అభ్యర్థులు తప్పులను సరిచేసుకోవాల్సిందిగా నరసింహారెడ్డి సూచించారు అంటూ ఇచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్, పదిహేను పదహారవ తేదీలో గ్రూప్ టూ పరీక్షలు తొమ్మిది నుంచి హాల్ టికెట్ల డౌన్లోడ్కు అవకాశం, హాజరు కానున్న ఐదు పాయింట్ ఐదు ఒక్క లక్షల మంది అభ్యర్థులు అంటూ. సో దీని గురించి అన్ని న్యూస్ పేపర్స్లో కూడా అయితే పబ్లిష్ అయిందనమాట. సో నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఎస్జిటీలకు ఓటు అవకాశం ఎందుకు ఇవ్వరు అంటూ ఇచ్చారు. టీచర్ కోటా ఎమ్మెల్సీ ఎన్నికలపై హైకోర్టు వ్యాఖ్య అంటూ విజయక్రాంతి పేపర్లో పబ్లిష్ అయింది. టీచర్ కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ ఉన్న సెకండరీ గ్రేడ్ టీచర్లకు ఓటు అవకాశం ఎందుకు ఇవ్వడం లేదని ఎన్నికల కమిషన్ను హైకోర్టు ప్రశ్నించింది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ఎన్నికల కమిషన్కు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను నాలుగు వారాలకు వాయిదా వేసింది. ఉపాధ్యాయ కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎస్జిటిలకు ఓటు హక్కు కల్పించకుండా ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభైలోని సెక్షన్ ఇరవై ఏడును తీసుకురావడాన్ని సవాల్ చేస్తూ బోమనబోయిన భీమనబోయిన కృష్ణమూర్తి హైకోర్టులో పిల్ దాఖలు చేశారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్, పన్నెండు నుంచి డిఎడ్ పరీక్షలు అంటూ ఇచ్చారు. Diploma in elementary education D Ed first year పరీక్షలు డిసెంబర్లో జరగనున్నాయి. ఈ మేరకు ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కృష్ణారావు గురువారం షెడ్యూల్ను విడుదల చేశారు. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై నాలుగవ తేదీల్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు నిర్వహించనున్నట్లుగా ఆయన తెలిపారు. ఇక నెక్స్ట్ అప్డేట్, తొమ్మిది నుంచి గ్రూప్ టూ హాల్ టికెట్లు అంటూ ఇచ్చారు. డిసెంబర్ పదిహేను, పదహారవ తేదీల్లో పరీక్షలు ఏర్పాట్లు చేస్తున్న టీజీపీఎస్సీ అంటూ సో దీనికి సంబంధించి అన్ని న్యూస్ పేపర్స్లో కూడా అయితే పబ్లిష్ అయింది. సో నెక్స్ట్ అప్డేట్, టెట్కు రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల దరఖాస్తులు అంటూ కూడా రావడం జరిగింది. ఇది మనకు విజయక్రాంతి పేపర్లో. TET two thousand twenty four twenty five విద్యా సంవత్సరానికి నమోదైన దరఖాస్తుల వివరాలను అధికారులు గురువారం వెల్లడించారు. బుధవారం అర్ధరాత్రి పన్నెండు గంటలతో గడువు ముగియడంతో పేపర్ వన్కు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే తొంభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఐదు, పేపర్ టూకు ఒక లక్ష ఎనభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది దరఖాస్తులు, మొత్తం రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు వచ్చినట్లుగా అధికారులు తెలిపారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలియచేయండి. Thank you for watching this video. TET అప్లికేషన్లు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు, పేపర్ వన్ కంటే పేపర్ టూకు ఎక్కువ దరఖాస్తులు అంటూ దిశ పేపర్లో వచ్చిందనమాట. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ దరఖాస్తు గడువు బుధవారం అర్ధరాత్రితో ముగిసింది. రెండు పేపర్లకు కలిపి మొత్తం రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు